ఇప్పుడు మనం డెంగ్యూకి సంబంధించి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. యూజువల్గా డెంగ్యూ అనేది ఒక టైప్ ఆఫ్ వైరస్ వల్ల వస్తుంది, అది కూడా మస్కిటో బైట్ వల్లనే వస్తుంది. డెంగ్యూకి సంబంధించి ఎలాంటి యాంటీవైరల్ మెడిసిన్స్ అనేటివి ఏమీ లేవు, ప్రివెన్షన్ మాత్రమే బెస్ట్ మెథడ్. కాబట్టి మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకొని డెంగ్యూని ప్రివెంట్ చేయాలో తెలుసుకుందాం. Do not allow water to stagnate, అంటే వాటర్ని మనం నిల్వ ఉంచకూడదు ఎక్కువ రోజులు. అలా నిల్వ ఉంచడం వల్ల ఆ వాటర్లో మస్కిటోస్ అనేవి బ్రీడింగ్ జరిగి అంటే ఎగ్స్ లే చేసి మస్కిటో పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మనం వాటర్ని ఎక్కువ స్టాగ్నేట్ చేయకూడదు, నిల్వ ఉంచకూడదు. Keep water tanks, drums and containers tightly covered. ఈ వాటర్ ట్యాంక్స్, డ్రమ్స్ ఇవన్నీ టైట్గా కవర్ చేయడం వల్ల మస్కిటోస్కి ఎగ్స్ పెట్టే చోటుని మనం లేకుండా చేస్తున్నాం కాబట్టి ఆ మస్కిటో పాపులేషన్ అనేది తగ్గుతుంటుంది. వీటి వల్ల డెంగ్యూ ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుంది. Wear long sleeve cloth. Wear long sleeve clothes అంటే ఈ సీజన్లో వీలైనంత వరకు లాంగ్ స్లీవ్ క్లాత్స్ యూజ్ చేయాలి. అంటే ఫుల్గా బాడీ మొత్తం కవర్ అయ్యేలాగా, మోచే దగ్గర మణికట్టు వరకు క్లాత్స్ ఉండేలాగా, అలాగే బాడీ మొత్తం ఎలాంటి మస్కిటో బైట్ కాకుండా ఉండేలాగా క్లాత్స్ ధరించాలి. ఇలా కంప్లీట్గా క్లాత్స్ని ధరించడం వల్ల మనం మస్కిటో ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చూసుకోగలుగుతాం. అలాగే use mosquito nets. Mosquito nets అనేవి ఖచ్చితంగా యూజ్ చేయాలి. మనం నిద్రపోయేటప్పుడు ఇలాంటి విండోస్ అనేటి వాటికి మస్కిటో నెట్స్ అరేంజ్ చేసుకుంటాం. ఇలా చేయడం వల్ల మస్కిటో అనేది బయట నుంచి మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలాగే మనం మస్కిటో ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చూసుకోగలుగుతాం. Add mosquito larvicides, put small fishes. ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్గా ఉంటాయి, నిల్వ ఎక్కువ రోజులు ఉంటాయి, అలాంటి వాటిలలో చిన్న చిన్న ఫిషెస్ కానీ మస్కిటో లార్విసైడ్స్ అని ఉంటాయి. ఆ వాటర్లోకి రిలీజ్ చేయడం వల్ల ఆ లార్విసైడ్స్ మస్కిటో లే చేసిన ఎగ్స్ని తినేస్తాయి. అలా ఎగ్స్ని తినేయడం వల్ల ఆ మస్కిటో పాపులేషన్ తగ్గిపోతూ ఉంటుంది. అలా చేయడం వల్ల మనం డెంగ్యూని అఫెక్ట్ అవ్వకుండా చూసుకోగలుగుతాం. Keep surroundings clean and dry. మన చుట్టూ ఉన్న పరిసరాలను మనం క్లీన్గా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల కూడా డెంగ్యూని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఎందుకంటే డెంగ్యూ పాపులేషన్ తగ్గించి అవి ఎగ్స్ పెట్టడానికి మంచి ప్లేస్ లేకుండా చేయడం వల్ల కూడా మనం డెంగ్యూ నుంచి ప్రికాషన్స్ తీసుకోగలుగుతాం. ఇవన్నీ డెంగ్యూకి సంబంధించి ప్రికాషన్స్ అన్నమాట. ఇలా యూజ్ చేయడం వల్ల డెంగ్యూని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఎందుకు డెంగ్యూని ప్రివెంట్ చేసుకోవాలనుకుంటే డెంగ్యూకి సంబంధించి ఎలాంటి యాంటీవైరల్ మెడిసిన్స్ లేవు కాబట్టి ప్రివెన్షన్ మాత్రమే బెస్ట్ మెథడ్ కాబట్టి మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. మీరు ఇంకా డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు అంటే ఫిడికస్ హోమియోపతి వద్ద డాక్టర్స్ అనేవాళ్ళు qualification, passion, knowledge, experience, competence, కంపాషన్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy drug device process అంటే ఎలాంటి మందులు యూజ్ చేస్తుందంటే హై క్వాలిటీ మెడిసిన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. అలాగే బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ఈ క్వాలిటీ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. అలాగే ఫిడికస్ హోమియోపతి వద్ద లేటెస్ట్ టెక్నాలజీ యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. ఈ latest technology artificial intelligence use చేయడం వల్ల బెటర్ ఇంప్రూవ్మెంట్ని ఇవ్వగలుగుతాం పేషెంట్కి. అంటే పేషెంట్ కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఇలా మంచి టెక్నాలజీ యూస్ చేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి ఇంతకంటే బెస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడా ప్రొవైడ్ చేయలేదు. అది ఓన్లీ ఫిడికస్ హోమియోపతి వద్దనే లభిస్తుంది. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి రెండు రకాల ఆప్షన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలంటే, అంటే డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ఎంక్వైరీ చేసుకుని అక్కడికి వచ్చి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే లేదు మీకు ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలనుకుంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తే మేము వాటిని డయాగ్నోస్ చేసి మెడిసిన్స్ రెడీ చేస్తాం. మీరు ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ యూస్ చేసుకొని మీరు రిపోర్ట్స్ అన్ని మాకు సెండ్ చేయగలిగితే మేము వాటిని డయాగ్నోస్ చేసి కండిషన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. అలాగే ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మీ డోర్ డెలివరీ చేస్తాం, మీరు ఎక్కడున్నా కూడా. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days మీకు మీకు అందుతాయి. లేదు మీరు ఇండియాలో కాకుండా ఇంకా వేరే కంట్రీలో ఎక్కడున్నా కూడా మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో డెలివరీ అవుతాయి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా కన్సల్టేషన్ నెంబర్. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మా వద్ద కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఆ ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా, అలాగే డెంగ్యూ కండిషన్ నుంచి డౌట్స్ ఏమైనా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ యూజ్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే, అలాగే మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతినే చూస్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎందుకు మేము ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే, ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main ప్రిన్సిపల్స్ని follow అవుతుంది. వన్ is ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్. ఫిడికస్ హోమియోపతిలో డెంగ్యూకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట ట్రీట్మెంట్లో. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్కి పేషెంట్కి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఏ విధంగా పేషెంట్ యొక్క కండిషన్ని డయాగ్నోస్ చేసి, అలాగే పేషెంట్ యొక్క ప్రోగ్నోసిస్ అంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయి ఫ్యూచర్లో అలా అన్నీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే ప్రతి పేషెంట్కి సంబంధించి సపరేట్గా ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంటుంది. అలాగే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మా వద్ద మేము క్లారిఫై చేస్తాం. అలాగే వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తాం. హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తాం అన్నమాట. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option.
Fidicus Homeopathy.